నమస్తే, welcome to our channel. మన ముందు ప్రముఖ జర్నలిస్ట్ అయిన డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
గుడివాడలో కొడాలి నాని భూకబ్జా దందాలు రోజుకొకటి బయటకు వస్తున్నాయి. గుడివాడలో ఆలయ భూములు కూడా అతని కుటుంబ సభ్యులు చాలా కొల్లగొట్టారని మీడియాలో అనేక కథనాలు మనం చూసాం. అతనేమో అడ్రస్ లేకుండా పోయాడు. ఇంకా ఇతనిపై ఇదివరకు వచ్చిన మనకి క్యాసినో కానీ, గడ్డం గ్యాంగ్ అరాచకాలు కానీ, గంజాయి వ్యవహారం కానీ అన్నీ మనం చూసాం. దీని గురించి, ఈ ఆలయ భూములపై జరిగే కబ్జాల గురించి మీరేమంటారు? జగన్మోహన్ రెడ్డి అండ చూసుకునే కొడాలి నాని అండ్ గ్యాంగ్ రెచ్చిపోతుందా?
కొడాలి నాని ఇవాళ గుడివాడలో భూదందాలు ఇంత పెద్ద ఎత్తున ఆలయ భూములను కూడా కొల్లగొట్టారంటే మనకు అక్కడే అర్థమైపోతారు. అదేంటంటే అది దేవదాసీల భూమి. దేవదాసీల భూమికి కొడాలి నాని కుటుంబం కకుర్తి పడిందంటే ఇక ఆ దేవదాసీలని ఎలా చూడాలి? ఇప్పుడు ఆ వ్యవస్థ రద్దయింది. వ్యవస్థ రద్దయినప్పటికీ ఆ భూములు దేవాలయాలకు చెందుతాయి, నిషిద్ధ జాబితాలో పెట్టారు. ఇతనేంటి, మేము ఎప్పుడో కాలం నుంచి మా కింద ఉన్నాయి, మా దీంట్లో ఉన్నాయి, నా తమ్ముడు చేసుకుంటున్నాడు, ఆ వింధ్యారాణి పేరు మీద, లేకపోతే ఆ నాగేశ్వరరావు పేరు మీద, ఇంకా ఈ బినామీలు ఒక 31 మంది 25 ఎకరాలకి వాళ్ళు ఎర్తిచ్చారంటే ఏ విధంగా దేవుడి సొమ్ము వీళ్ళు మింగేశారు. ఇప్పుడు ఎన్ఓసి సర్టిఫికెట్ ఇవ్వమని ఒత్తిళ్ళు ఎండోమెంట్ శాఖ మీద వాళ్ళు ఇచ్చే సందర్భంలో మళ్ళీ ఎందుకో ఆగింది. ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత కూడా దాన్ని చేయించుకోవాలని వాళ్ళు ట్రై చేశారంటే ఇవాళ 75 కోట్ల విలువైన భూమి గడ్డం గ్యాంగ్ అక్కడ మనం చూసాం. అక్కడ కాలనీలో ఉద్యోగస్తుల భూములను కూడా వాళ్ళు కబ్జా చేశారు. ఎప్పుడైతే నాని ఓడిపోయాడో వెంటనే గుడివాడ ప్రజలకి స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చాయి. ఒక థియేటర్ని చెరబట్టారు. ఆ శరత్ థియేటర్ అనేది వాళ్ళ కార్యాలయంగా చేసుకున్నారు. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరినీ తరిమేశారు గత ఇన్నేళ్లుగా. నాని ఓడిపోగానే ఆ థియేటర్ దగ్గర జెండాలని తీసేశారు. మనం చూసాం కాలనీ భూములు ఎప్పుడైతే నాని ఓడిపోయాడో అక్కడ ఉన్న నిజమైన లబ్ధిదారులు ఆ ఫ్లాట్లు ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళంతా కూడా వచ్చి చక్కగా తీసుకున్నారు ఎవరి భూములను వాళ్ళు. కొడాలి నాని జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఎంత పేటరేగిపోయాడో, ఎన్ని వందల వేల కోట్లు వీళ్ళు కొల్లగొట్టారో, ఇవన్నీ కూడా దృష్టాంతాలు అన్నమాట. నాని జీవితం రాజకీయంగా 2 దశాబ్దాలు.
2004కు ముందు అతనేంటి, 2004 తర్వాత ఏంటి, తెలుగుదేశాన్ని అండగా తీసుకుని ఎదిగాడు. 2 సార్లు టీడీపీ తరఫున గెలిచాడు. ఇప్పుడు ఒక 3 సార్లు వైసీపీ తరఫున పార్టీ మారినాక గెలిచిన దీంట్లో మొన్న ఎన్నికల్లో కూడా అతను చంద్రబాబునే సవాల్ చేయటం, కుప్పంలో కనుక చంద్రబాబు గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానన్నాడు. మరి తీసుకున్నాడా? అసలు రాజకీయ సన్యాసం కాదు, అసలు పత్తా లేకుండానే వెళ్ళిపోయాడు. అసలు ఇంత భయపడేవాళ్ళు, ఇంత పిరికాళ్ళు, వీళ్ళు రాజకీయ నాయకులు ఎట్లా అవుతారు? దీనికోసమా అంత విర్రవీగింది? అంటే ఈ బలం వాళ్ళ బలం కాదు, పోలీసును అడ్డం పెట్టుకుని వీళ్ళు చెలరేగిపోయారన్నమాట. మనం చూసాం అక్కడ పేకాట క్లబ్లు గుడివాడలో, అక్కడ క్యాసినో నిర్వహణ అప్రతిష్ట పాలు చేశారు. గుడివాడ ఒకప్పుడు ఎన్టీ రామారావు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం అన్నమాట. ఇంతకుముందు అక్కినేని నాగేశ్వరరావు కళాకారులకు పుట్టినిల్లు. అలాంటి గుడివాడ అనగానే అది బూతులు నాని అని, గుట్కా నాని అని, కొడాలి నాని అని ఇతను ఎవరు అనలేదన్నమాట. ఇప్పుడు బూతుల నాయకులకు బూతులోనే సమాధానం చెప్పారని వెంకయ్య నాయుడు గారు కూడా అన్నారు. ప్రజలు ఇవాళ ఎంత విసిగి వేసారిపోయి ఈ తీర్పు ఇచ్చారో కనపడుతోంది. ఎందుకంటే 50,000 ఓట్ల తేడాతో నానిని ఓడించారంటే జనంలో అంత తీవ్ర వ్యతిరేకత. అసలు రెండో రౌండు మూడో రౌండ్ కాకుండానే నాని కౌంటింగ్ వదిలేసి వెళ్ళిపోయాడు. ఇవాళ ఎక్కడున్నాడు? ఇప్పుడు నాని కోసం వేట నడుస్తుందన్నమాట. ఏది అటు బాధితులు ఆగ్రహావేశాలు, మరోవైపు ప్రభుత్వం ఆచూకీ కోసం చూస్తున్నాం. వల్లభనేని వంశీ నాని మిత్రుడు, ఎక్కడది గన్నవరం నియోజకవర్గం, అదొక పెద్ద గ్యాంగ్ అక్కడ అతను పెంచి పోషించాడు. అక్కడ గన్నవరంలో తన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టారు. వీళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎలా పెంచి పోషించాడో మనకు కనపడుతోంది. ఒక నీ స్నేహితులేంటో ఒకసారి నువ్వు చెబితే నువ్వు ఎలాంటి అడువో చెప్తానంటారు. కొడాలి నానిని కుడివైపు, వల్లభనేని వంశీని ఎడంవైపు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళు సౌమ్యులు, నాకెంతో కావలసిన వాళ్ళు ఓట్లేయమని ప్రజల్ని పిలిపిస్తే బుద్ధొదిలి పెట్టారు. ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఓటమికి ప్రధాన కారణం వీళ్ళు అన్నమాట. వాళ్ళు అతని స్వయం కృతాపరాధాలు, ఈ జోగి రమేష్, వల్లభనేని వంశీ, కొడాలి నాని కృష్ణా జిల్లానే భ్రష్టు పట్టించారనమాట. మనం జోగి రమేష్ అనేవాడైతే అసలు చంద్రబాబు ఇంటిపై దాడికి వెళ్ళాడు.
వందలాది కార్లని ఆ రౌడీల్ని వేసుకుని ఆయన దగ్గర ఆయన ఇంటి మీదకి దాడి వెళ్ళిన పరిస్థితుల్లో నిన్న కూడా జోగి రమేష్ అక్కడ అగ్రిగోల్డ్ భూమి కబ్జా చేశాడని అదొక పెద్ద కేసు. జోగి రమేష్ కొడుకు పేరు మీద, జోగి రమేష్ బాబాయ్ పేరు మీద అక్కడ ఆ భూములు, అది అగ్రిగోల్డ్ భూములు, వాటిని ఎలా రిజిస్టర్ చేస్తారు అంటే అధికారుల మెడపై కత్తి పెట్టి ప్రభుత్వ భూముల్ని ఎలా కబ్జా చేశారో, ఎలా వీళ్ళ స్వాధీనంలోకి తెచ్చుకున్నారో, వీళ్ళు మన ప్రజాప్రతినిధుల, వీళ్ళు ధర్మకర్తల. ఆలయ భూములతో ఆడుకున్నాడు ఎవడైనా సరే అతను శంకరగిరి మాన్యాలు పడతాడు. ఇప్పుడు గుడివాడలో భీమేశ్వరాలయం, ఆ సోమేశ్వరాలయం ఎన్నేళ్ల నుంచి, ఎన్ని దశాబ్దాల నుంచి అవి కాపాడుకుంటూ వస్తున్న భూములు. అసలు రాష్ట్ర వ్యాప్తంగా 1,75,000 ఎకరాలు వీళ్ళు కబ్జా చేశారు. ఈ 22A, ఈ నిషిద్ధ భూముల జాబితా, ఈ చుక్కల భూములు, అసైన్డ్ భూములు, దేవాదాయ భూములు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, లేకపోతే ఈ శాశ్వత భూ హక్కు పథకం, భూముల రీసర్వేని అడ్డం పెట్టుకుని వీళ్ళు దగ్గర దగ్గర 9 లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్ పెట్టినట్టుగా, ఆ 9 లక్షల ఎకరాల్లో 25,000 ఎకరాలు అసలు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసినట్టు మనం చూసాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతను అక్కడ ఒక భూ బకాసురుడైపోయాడు. ఎక్కడ? రాయలసీమలో భూదందాలన్నీ బయటపడుతుండేసరికి, బాధితులంతా బయటకు వచ్చి వాళ్ళు ఫిర్యాదులు ఇస్తుండేసరికి వీళ్ళకి గంగ వెర్రులు ఎత్తిపోయి ఏం చేస్తున్నారు? ఫైళ్ళు తగలబెడుతున్నారు. మదనపల్లి సబ్ కలెక్టరేట్లో పెద్దిరెడ్డి కొన్ని వందల ఫైళ్ళు తగలబెట్టించాడు. 2700 ఫైళ్ళు తగలబెడితే 700 ఫైళ్ళు ఏమో సగం కాలిన ఫైళ్ళు పట్టుకున్నారు. దాన్ని బట్టి బయటపడింది అనమాట. అంటే అతను అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య పేరు మీద 260 ఎకరాల, అసలు వీళ్ళకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వర్తించదా?
గత 5 ఏళ్లుగా ఎప్పుడూ లేనివన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి అంటే ప్రభుత్వం మారడం వల్ల వాళ్ళ అరాచకాలన్నీ బయటికి తీసుకొస్తున్నారంటారా ఒక్కొక్కటిగా? ఇప్పుడు మానవ మాత్రులకే ఏమీ దిక్కు లేదంటే దేవుడి జోలికి వెళ్ళారు వీళ్ళు. దేవుడు అంటే కూడా భయం లేకుండా వీళ్ళు ఇలా భూ కబ్జాలు చేస్తున్నారు, ఆలయ భూముల్ని దోచుకుంటున్నారు అంటే వీళ్ళ బుద్ధి అసలు ఎంతవరకు ఉందంటారు?
అంటే ఈ భూ బాధితులంతా ఇవాళ దరఖాస్తులు ఇస్తున్నారు. ఏది మదనపల్లిలో ఆ ఫైళ్ళు తగలబెట్టిన దానికి సిసోడియా వెళ్ళి కూర్చుంటే నీకు 2 రోజుల్లో ఆయనకి 2700 దరఖాస్తులు వచ్చాయి.
మొన్న కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు పార్టీ కార్యాలయానికి వెళితే ఒక్కరోజే 5,000 దరఖాస్తులు వచ్చాయి. ప్రతిరోజు పార్టీ కార్యాలయంలో ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే అక్కడ కూర్చుని దరఖాస్తుల స్వీకరణ. ఇప్పుడు లోకేష్ బాబు తన ఇంట్లో ఉండవల్లిలో ప్రతిరోజు ప్రజా దర్బారు, వచ్చిన వాళ్ళందరి దగ్గర ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. అటు డిప్యూటీ సీఎం జనసేన Pawan Kalyan ఆయన కార్యాలయంలో ఆయన దరఖాస్తులు. ఒక్క 10 రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి 15,000 దరఖాస్తులు వచ్చాయంటే బాధితులు ఎంత పెద్ద ఎత్తున ఉన్నారో అక్కడ కనపడుతోంది. అంటే జగన్మోహన్ రెడ్డి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్, ఈ నాయకుల యొక్క బాధితులు కానీ జనమే లేరన్నమాట. ఇప్పుడు కొడాలి నాని బాధితులంతా గుడివాడలో ఫిర్యాదులు కురిపిస్తున్నారన్నమాట. మనం చూసాం, ఏది ఒక బిడ్డ, ఆడబిడ్డ మీద వేధింపులకు పాల్పడుతున్నాడని తండ్రి పోలీస్ కేసు పెడితే వాళ్ళింట్లోనే గంజాయి తెచ్చిపెట్టి అతని మీదే కేసు పెట్టారంటే చివరికి ఎవరో ఒక చిన్న కానిస్టేబుల్ అది తప్పండి, అలా చేయకూడదని ఎస్పీకి ఫోన్ చేసి చెబితే ఎస్పీ చొరవ తీసుకుంటే ఆ ఆడబిడ్డ తండ్రి వాళ్ళు బయటకు వచ్చిన పరిస్థితి. అంటే అటు ఆడపిల్లలకి రక్షణ లేదు, మరోవైపు గంజాయి, గుట్కా, పేకాట, క్యాసినోలు భ్రష్టు పట్టించారు ఈ రాష్ట్రాన్ని. కుటుంబ సభ్యులే ఇంతగా వీళ్ళు భూదందాలకు పాల్పడ్డారంటే పెద్దిరెడ్డి స్వర్ణలత పేరు మీద 200 ఎకరాలేంటి? ఇప్పుడు ఇతను ఎవరు, కొడాలి నాని, ఆయన తల్లి ఆ వింజారాణి, ఆ తమ్ముడు నాగేశ్వరరావు, ఈ భీమేశ్వరాలయం భూములు, సోమేశ్వరాలయం భూములు వాళ్ళు కొల్లగొట్టారంటే అక్కడ జోగి రమేష్, అతని కొడుకు, అతని బాబాయి అగ్రిగోల్డ్ భూములు వాళ్ళు కబ్జా చేశారంటే వీళ్ళు చెప్పేది ఒకటి, చేసింది ఒకటి. వీళ్ళు గజ దొంగల ముఠాగా మనం చూడాలన్నమాట. ఇవాళ అందుకే వీళ్ళకి ప్రజలు ఇంత బుద్ధి చెప్పారు. మరి ఈ కేసులు పడతాయన్న భయంతోనే వీళ్ళు పరారవుతున్నారన్నమాట. ఎక్కడున్నాడు కొడాలి నాని? ఇవాళ గుడివాడలో లేని పరిస్థితి. 5 సార్లు గుడివాడలో గెలిచావే, ఇవాళ నువ్వు గుడివాడ అడుగుపెట్టే ధైర్యం నీలో పోయిందంటే ఎంత దారుణాలకి వీళ్ళు బరిదెగించారో కనపడుతోంది. వల్లభనేని వంశీ ఇవాళ అతను పత్తా లేడు, డల్లాస్లో ఉన్నాడంటారు, నేపాల్లో ఉన్నాడంటారు. అతని కోసం 15 బృందాలు గాలిస్తున్నాయి. ఏది ఆ వల్లభనేని వంశీకి ఇప్పుడు లుకౌట్ నోటీస్ జారీ చేశారు. వీళ్ళు చేసిన తప్పులే ఇవాళ వీళ్ళని శాపాలై తరుముతున్నాయి.
అధికారాన్ని దుర్వినియోగం చేశారు, స్వలాభాల కోసం వాడుకున్నారు. జనం ఎంతో నమ్మి వాళ్ళకి ఓట్లు వేసి గెలిపిస్తే వాళ్ళు చేసిన పనులు ఇవి. ఇవాళ బయటకు వచ్చేటప్పటికి వాళ్ళకి మొహం చూపించుకోలేని పరిస్థితి వచ్చింది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని అందుకే అంటారు. వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు జనాలు వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా Pawan Kalyan ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వీళ్ళకి ప్రజలకి ఎంతవరకు నమ్మకం ఇంకా ప్రోత్సాహం లభిస్తుంది?
అంటే ఈ ప్రభుత్వం బాధితుల ప్రభుత్వం, బాధితులు కోరి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం. వాళ్ళు 94% సీట్లు ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఇచ్చారంటే మనం చూసాం, ముఖ్యమంత్రే బాధితుడు చంద్రబాబు నాయుడిని, ఆయన్ని 53 రోజులు జైల్లో పెట్టారు. ఆయన పైన 17 కేసులు పెట్టారు. ఆయన్ని చంపటానికి వెళ్ళి ఆయన పైన హత్యా నేరం ఆరోపించారు, 307 పెట్టారు. అంటే బాధితుడే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాధితులకు న్యాయం జరుగుతుందన్న భరోసా. అందుకే వీళ్ళు పుట్ట బగిలినట్టు చీమలు వచ్చినట్టుగా వస్తున్నారు అర్జీలు తీసుకుని ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గరికి, మంత్రుల దగ్గరికి ఇంత వెల్లువెత్తుతుందంటే ఈ దరఖాస్తులన్నీ కూడా కారణం అదే. Pawan Kalyan డిప్యూటీ సీఎం, అతను స్వయానా బాధితుడు. అతని పైన 7 కేసులు పెట్టారు. అతను ఈ రాష్ట్రానికి రావటానికి వీల్లేదన్నారు. రాష్ట్రానికి రావటానికి వీల్లేదంటానికి నువ్వెవరమని అతను ఆ రోడ్డుకు అడ్డంగా పడుకున్నాడు. అతను ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎయిర్పోర్ట్లో నుంచి బయటికి రానియకుండా అతన్ని చుట్టూ పోలీస్. అతను హోటల్లో ఉంటే హోటల్లో నుంచి అతన్ని బయటికి రానియకుండా హోటల్ నిర్బంధం. ఇంత హెరాస్మెంట్ గతంలో మీడియా పైన కానీ, ప్రతిపక్షాల పైన కానీ, నాయకుల పైన కానీ మనం ఎప్పుడూ చూడలేదు. జనసేన మీదే 207 కేసులు పెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా. తెలుగుదేశం వాళ్ళపైన 2560 మంది కేసులు పెట్టారు, అరెస్టులు చేశారని మొన్న లా అండ్ ఆర్డర్ శ్వేతపత్రంలో చూసాం. ఇప్పుడు కూడా వీళ్ళల్లో బుద్ధి రాలేదు, ఏది ఇంకా వీళ్ళల్లో మార్పు రాలేదన్నమాట. ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారు, మళ్ళా మేమున్నాం, మళ్ళా మేము వస్తాం, మాకు ఇంకా 40% ఓట్ బ్యాంక్ ఉంది అంటూ బెదిరింపులకు దిగుతున్నారు. భయపెట్టాలని చూస్తున్నారు అటు అధికార యంత్రాంగాన్ని, ఇటు ప్రజల్ని కూడా. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి జరగని హత్యలను జరిగినట్లుగా చూపించి ఎలా లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయిందని రాష్ట్రపతి పాలన డిమాండ్ చేస్తున్నట్టుగా మనం చూసాం. అక్కడ ఢిల్లీలో జంతర్ మంతర్ సదస్సు పెట్టాడు, ఒక ధర్నా చేశాడు. అక్కడికి వెళ్ళి కొత్త ప్రభుత్వం ఏర్పడి నెల 10 రోజులు కాకుండానే ఢిల్లీలో ధర్నా చేయడం, రాష్ట్రపతి పాలన కోరడం, నెల రోజుల్లోనే నువ్వు రాష్ట్రపతి పాలన డిమాండ్ చేశావంటే మరి నీ పరిపాలనలో ఎన్నిసార్లు రాష్ట్రపతి పాలన పెట్టాలా? ఇప్పుడేమన్నా సజీవ దహనాలు ఉన్నాయా? ఇప్పుడేమన్నా నీ హయాంలో లాగా శిరోముండనాలు జరుగుతున్నాయా? ఇప్పుడు హత్యలు అన్నావు, ఆ 36 హత్యలు గురైనటువంటి వాళ్ళ పేర్లు ఇవ్వు అంటే బేర్. ఇప్పుడు ఆ 36 మంది ఎఫ్ఐఆర్లు ఇవ్వు అంటే బేర్. కనీసం నువ్వు వాటి పేర్లు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో నువ్వు చెప్పే అబద్ధాలను ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నమాట.